Welcome to TV999 news. Janasena party అధినేత ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కార్యకర్తల సంక్షేమం కోసం సభ్యత్వంతో కూడిన ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించడం వల్ల బనగానపల్లి నియోజకవర్గంలోని సంజామల మండలం కానాల గ్రామానికి చెందిన మేడిగ డేనియల్ గారు ఇటీవల ప్రమాదవశాత్తు మృతి చెందడం జరిగింది. పవన్ కళ్యాణ్ ఆదేశానుసారం మంగళగిరి పార్టీ ఆఫీస్ నుండి ప్రమాద బీమా అధికారులు బనగానపల్లి నియోజకవర్గం పీఓసీ పతి సురేష్ బాబు చేతుల మీదుగా మరణించిన వారి కుటుంబానికి 5 లక్షల ప్రమాద బీమా చెక్కును అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సురేష్ బాబు మాట్లాడారు. ప్రతి ఒక్క జనసేనకుడు సభ్యత్వం చేపించుకోవాల్సిందిగా మన నాయకులు మన జన సైనికుల కోసం ఎంతో పాటుపడుతున్నారని, ఎవరు కూడా ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో Janasena party IT coordinator Venu, క్రియా వాలంటీర్ మహబూబ్, జనసేన పార్టీ నాయకులు భాస్కర్, గుర్రప్ప, షేక్ షావలి, రాజు, కులాయప్ప, ఇమాం తదితరులు పాల్గొన్నారు.
బనగానపల్లె నియోజకవర్గంలోని సంజామల మండలంలో మేడిగ డానియల్ అనే అబ్బాయి జనసేన క్రియాశీలక సభ్యత్వం తీసుకోవడం జరిగింది. జనసేనలో కూడా పనిచేయడం వల్ల అతను ప్రమాదవశాత్తు చనిపోవడము మాకందరికీ బాధాకరం. మేము ప్రాణం తీసుకురాలేం, కానీ ఆ కుటుంబానికి భరోసాగా ఈరోజు మా అధ్యక్షులు వారు, జనసేన అధ్యక్షులు వారు పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి అయినటువంటి వాళ్ళ కుటుంబానికి ఆర్థికంగా చేదోడువాలుగా ఉండాలనేసి ఈ సభ్యత్వ కార్యక్రమం పెట్టడము, ఆ సభ్యత్వ కార్యక్రమం తీసుకోవడం వల్ల ఈరోజు ఆ అబ్బాయి మరణించిన వ్యక్తిని తీసుకురాలేము, కానీ ఆ కుటుంబాన్ని మాత్రం మేము ఆర్థికంగా కొద్దిగా ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పార్టీ ఆఫీస్ నుంచి, మంగళగిరి పార్టీ ఆఫీస్ నుంచి వాళ్ళను వ్యక్తులను పంపించి ఆ చెక్కు ఈ కుటుంబానికి అందించి ఆర్థిక భరోసా ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే చాలామంది కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రమాదం చేసుకోకుండానే ఉండాలి. ఎందుకంటే ప్రమాదం జరిగిన తర్వాత ప్రాణాలు తిరిగిరావు. డబ్బు అయితే సంపాదించుకోవచ్చేమో కానీ ప్రాణాలు మాత్రం తీసుకురాలేము. అలాగే బైక్ మీద వెళ్ళే వాళ్ళు కానీ కార్లలో వెళ్ళే కానీ హెల్మెట్, సీట్ బెల్ట్ పెట్టుకొని వాళ్ళ ప్రాణాలను రక్షించి జనసేన పార్టీకి బాగా పనిచేయాలని మేము కోరుకుంటున్నాం. అలాగే వాళ్ళ కుటుంబానికి మేము సానుభూతి అందిస్తున్నాం. జై జనసేన.